టీవీ బాలన్న ఉన్నాడు. మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అన్న ఒక్కటే నిమిషంలో అసలు?
అందరికీ నమస్తే. ఒక ప్రకృతి వనము, ఈ ప్రకృతి వనంలో వృద్ధులు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక స్వచ్ఛమైన గాలితోటి ఇంకొక పదేళ్ళు ఎక్కువ బతుకుతారు.
ఆ? ఆ. ఉమ్.
ఈ ఆశ్రమం ఎక్కువ, ఎందుకంటే ఊరవతల janagama ఊరవతల ఉన్నది కాబట్టి ఈ ఇంత చల్లటి గాలి, ఇక్కడ మంచి వనము.
పదేళ్ళు ఎక్కువ బా. అసలు ఇట్లాంటి చేయడం ఒక ఎమ్మెల్యే, ఒక పొలిటికల్ లీడర్, మళ్ళీ ఆయన నియోజకవర్గం కాదు ఇది, మునుగోడు ఎమ్మెల్యే ఇప్పుడు
అంటే ఒకప్పుడు ఎంపీగా ఉన్న కాన్స్టిట్యున్సీ కాబట్టి అందులో ఇది కూడా ఆయన కిందికే వస్తుంది.
భువనగిరి కాన్స్టిట్యూన్సీ వచ్చి సరే అనుకుందా, అయినప్పటికి కూడా
ఆయనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల అభిమానం ఉన్నది. ఒక జనగామే కాదు, Nallagonda, janagama, వరంగల్, ఇక సిద్దిపేట దాకా కూడా rajagopal reddy అభిమానులు ఉన్నారు. ఆయన రాష్ట్ర నాయకుడు.
అంతేనా? కాదు, ఇప్పటిదాకా ఇంత పెద్ద విస్తీర్ణంలో ఒక ఓల్డ్ ఏజ్, women old age.
ఎక్కడ నేను చూడలే, నేను చూడలే ఒక రాజకీయ నాయకుడు కట్టించినటువంటి దాఖలాలు అయితే నేను చూడలే, ఒక జర్నలిస్ట్గా నేను చూడలే. ఫస్ట్ టైం నేను రావడం జరిగింది.